మనము నేర్చుకునే పాఠం ఏమిటంటే, దేవుని దృష్టికి అనుకూలమైనది ఏది? ఏంటండి? దేవుని దృష్టికి అనుకూలమైనది ఏది? దృష్టి అనగా చూపు, కన్ను, నేత్రం, దర్శనం, లేకుంటే దేహదీపము అనేవి అర్థాలు వస్తాయండి. నానా అర్థాల కింద వస్తాయి దృష్టికి. అయితే అనుకూలము అంటే సౌకర్యం కలిగించేదండి. సౌకర్యము కలిగించేదే అనుకూలము.
గ్రూప్ కలిపేస్తానంటున్నారు మరి
అయితే దేవుని దృష్టికి అనుకూలమైనది ఏది అనే పాఠాన్ని మనము ఈరోజు మనము నేర్చుకుందామండి.
గ్రూప్ కలిపేస్తాను అంతే, కలిపేసి
ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక
గ్రూప్ కలిపేస్తానంటే గడబడతని.
ఆరాధ్యాయము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరాధ్యాయము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరాధ్యాయము మొదటి వచనం మనం చూద్దామండి. మొదటి వచనం చూద్దామండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు రాస్తున్నారండి. ఎఫెసీలకు సంఘానికి ఈయన రాస్తున్నారు. ఏమనంటే, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇదేంటండి? విధేయత కలిగి ఉండడం ఏంటంటండి? ధర్మము. ఇది ధర్మము అని అంటున్నారు. అంటే పిల్లల్లాగా పోలుస్తున్నారండి. పెద్దవారైనా చిన్నపిల్లలైనా కానీ పిల్లలే. అంటే మనమందరము దేవుని దృష్టికి పిల్లలమేనండి. అయితే ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. తల్లిదండ్రులకు విధేయత అంటే ఈనాడు సమాజంలో తల్లిదండ్రులకి విధేయత కలిగి ఉండేవారు బహు తక్కువ అండి. అంటే అవిధేయులుగా ఉన్నారు తల్లిదండ్రుల పట్ల పట్ల తప్ప విధేయత కలిగి ఉండే అవకాశాలు లేవండి. అందుకనే మాట్లాడుతుంటే ఇక్కడ మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. అయితే మనము మన తల్లిదండ్రులకు విధేయులై ఉంటున్నామా లేదా? అసలు వీటి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనంటే, లేవి కాండము లేవి కాండము పంతొమ్మిదో అధ్యాయము మూడవ వచనం మనం చూద్దామండి. లేవి కాండము లేవి కాండము పంతొమ్మిదో అధ్యాయము మూడవ వచనం మనం చూద్దామండి. ఇక్కడ మనం మూడవ వచనం చూస్తే, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను. ఏంటండి? మీలో ప్రతి వాడు ఎవరికి భయపడాలంటున్నారు? ముందుగా దేవునికి భయపడమని అనట్లేదండి, తల్లికిని తండ్రికిని భయపడాలి అని. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు మాట్లాడుతున్నారండి. ఒక మూడో సంవత్సరం పిల్లడు కానీ నాలుగో సంవత్సరం పిల్లలు కానీ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటున్నారా అంటే వినడం లేదండి. వినకపోవడానికి గల కారణం ఎవరంటే తల్లిదండ్రులు. ఎందుకంటే పిల్లలకి భయం చెప్పకుండా గారాబం, అతి మిక్కిలి గారాబం చేస్తున్న వల్ల పిల్లల మా పిల్లలు తల్లిదండ్రుల మాట వినడం లేదు. అయితే ఇక్కడ దేవుని వాక్యము ఏం సెలవిస్తుందంటే, మీలో ప్రతి వాడును తన తల్లికిని తన తండ్రికిని భయపడవలెను. భయపడాలంటండి. ఏంటి? మనము భయపడాలంట, తల్లిదండ్రులకి భయపడాలంట. అది మనం భయపడుతున్నామా లేదా అనేది దేవుని దృష్టిలోనికి వెళ్తుందండి. మనము మన తల్లిదండ్రుల పట్ల ఎలాగుంటున్నాము అనేది దేవుడు తన కన్నుల ద్వారా ఆకాశం నుంచి తన చూస్తున్నాడు. తన కను దృష్టితో ఈ లోకమంతా ప్రతి మానవాళి అడుగు జాడలను దేవుడు పరిశీలన అనేది చేస్తున్నాడు. అదేవిధంగా మనము చూస్తున్నట్లయితే ఎపీసీలకు ఎపీసీలకు రాసిన పత్రిక ఆరోధ్యాయము ఎపీసీలకు రాసిన పత్రిక ఆరాధ్యాయము రెండు మూడు వచనములు మనము చూద్దామండి. ఎపీసీలకు రాసిన పత్రిక ఆరాధ్యాయము రెండు మూడు వచనములు మనం చూద్దాము. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము. ఏంటండి? మనకి మేలు కలగాలంటే, ప్రతి మనిషి తన జీవితంలో మేలు కలగాలంటే ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞలు అనేది ఇచ్చాడు. అయితే అందులో ప్రథమమైన ఆజ్ఞ ఏంటంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఎంతమంది తల్లిదండ్రులను సన్మానిస్తున్నారండి? సన్మానించట్లేదు. ఇంట్లో నుంచి గెంటి వేస్తున్నారు, తల్లిదండ్రులను దూషిస్తున్నారు, తల్లిదండ్రులను కొడుతున్నారు, తిడుతున్నారు, ఆహారం పెట్టకుండా ఉంటున్నారు. తల్లిదండ్రులను దూషించేవారు కూడా ఉన్నారు. అటువంటి వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి? మీరు అలాగుండకూడదు, మీకు మేలు కలగాలంటే ఏం చేయాలని దేవుడు చెప్తున్నాడండి ఇక్కడ. నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. అంటే దీర్ఘాయువు కావాలంటే నీవు ఈ భూమి మీద దీర్ఘాయువుతో బ్రతకాలి అంటే ఏం చేయాలంట అండి? తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిదండ్రులను సన్మానించే వారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులకు విధేయత కలిగి ఎంతమంది ఉన్నారు? ఇది ధర్మము. తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, తల్లిదండ్రులను సన్మానించాలని దేవుడు ఒక ధర్మం కింద పెట్టాడు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈనాడు మనము మన తల్లిదండ్రులను సన్మానించే స్థితిలో ఉన్నామా? మనకు మేలు కలగాలంటే, ఈ భూమి మీద దీర్ఘాయువుతో మనం జీవించాలంటే మన తల్లిదండ్రులను సన్మానించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన మాటలను, కట్టడలను, నియమములను ఒక్కసారి మనము చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము.